వరంగల్ జిల్లా నెక్కొండ మండలం వెంకటాపురం చెరువు అలుగులో చిక్కుకున్న బస్సు రాత్రి 9:30 నుండి నీరు ఆహారం లేక అల్లాడిపోతున్నారు 45 మంది ప్రయాణికులు. వేములవాడ నుండి భద్రాచలం వెళుతున్న బస్సు వరదలో చిక్కుకుని దాదాపు 10 గంటలు పూర్తవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి సహాయక చర్యలు అందక భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రయాణికులు. తమను వెంటనే సహాయం చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.
వెంకటాపురం కోపర్పల్లి మధ్యలో ఉన్న వాగులో మధ్యలో చిక్కుకున్నాం సార్ మేము. మాకు తొందరగా హెల్ప్ చేయండి సార్. నిన్న నైట్ నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం సార్ బస్సులో. అట్లాగే ఉన్నాం, చిన్నపిల్లలు, పెద్దవారు ఉన్నారు, అందరు ఉన్నారు. మాకు ఇమీడియట్గా హెల్ప్ చేయండి సార్ కొంచెం. నైట్ నుంచి వాటర్ కూడా లేదు సార్ కనీసం మాకు తాగనీకి. ఇప్పుడు చూసారు కదా సార్, ఇక్కడ మేము చిక్కుకుపోయినాం. మాకు ఈ ముందున్న దాని దగ్గర నుంచి మాకు ఏమైనా హెల్ప్ రావచ్చు సార్. సార్ చూడండి.
ముందు నుంచి హెల్ప్ చేయండి.
సార్ హెల్ప్ చేయండి.